అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. నా చిన్ననాటి వంట అండి ఇది. వెన్నుండలు రెడీ చేసుకుందాం. చాలా రుచిగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. అన్ని వయసులోళ్ళు తినొచ్చండి ఈ వెన్నుండల్ని. ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అంటే వారం రోజులు తినొచ్చండి. ఈ వెన్నుండలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. పిండికి ఎప్పుడు మనం రేషన్ బియ్యం తీసుకుంటే ఒదుగు ఎక్కువ వస్తుంది. ఈ గ్లాస్ బియ్యాన్ని ఒక గిన్నెలో వేసేసుకుని దీంట్లో నీళ్ళు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కదండి, కొంచెం దుమ్ము ఎక్కువగా ఉంటుంది. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కడిగి తెచ్చిన బియ్యం అండి ఇవి. ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసేసుకుని మూత పెట్టి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెడతాం వల్ల మనకి మెత్తటి పిండి కాటికిలా ఉంటుంది. అందుకనే అంతా నానబెట్టుకోవాలి. చూడండి, ఒక నైట్ అంతా నాని బియ్యం అండి ఇవి. మధ్య మధ్యలో నైట్ 2 సార్లు కడుక్కుని నీళ్లు మార్చుకోండి. ఈ నాని బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసుకుని ఒక గిన్నెపై స్టైనర్ పెట్టుకుని స్టైనర్లో బియ్యం అన్నీ వేసేసుకోవాలి. అసలు నీళ్ళు అన్నది ఉండకూడదండి. ఒక అరగంట సేపు తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి, చేతితో పట్టుకుంటే చల్లగా ఉండాలి కానీ మనకి తడి తగలకూడదు చేతికి, అలా వాడిపోవాలి. ఇంకో పద్ధతి ఏంటంటే ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకున్నా తొందరగా ఆరిపోతాయి. నీళ్ళు లేకుండా చేసేసుకుని ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోండి. చూడండి, ఇదైతే మెత్తని జల్లిడి కాటిలో వస్తుందండి. ఈ జల్లుల్లో జల్లించుకుంటే పిండి మనం మిక్సీ పట్టిన పిండిని జల్లించుకోవాలి. అస్సలు మురుగు ఉండకూడదండి మనం చేసే వెన్నుండలకి. చూడండి, మధ్య మధ్యలో తడుతూ జల్లించుకోవాలి. తడి పిండి కదండి, అంటుకుపోతుంటుంది. మధ్య మధ్యలో చేతితో కలుపుకుంటూ జల్లించుకోవాలి. చాలా మెత్తగా రెడీ అవుతుందండి మనకి నైట్ అంతా బియ్యం నానటం వల్ల. చూసారా, పిండి అంతా జల్లించేసుకున్నాం. ఇవిగోండి, ఇవి కొంచెం మురియలు మిగిలే. చూడండి, చేతితో పట్టుకుంటే కాటికిలాగా ఉండాలండి, అస్సలు మురుమన్నది ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండిలో చూసారా, మన ఇంట్లో రెడీ చేసుకున్న వెన్న ముద్ద. చేసేవి వెన్నుండలు కదా, ఈ వెన్న ముద్ద వేసుకుని ఫ్రెష్గా అప్పటికప్పుడు మజ్జిగ చేసుకుని ఆ వెన్న ముద్ద వేసుకోవాలి. ఈ వెన్న ముద్ద వేసుకున్నప్పుడే మనకి వెన్నుండలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. చూడండి, ఈ పిండికి బాగా పట్టించాలి వెన్నని. రెండు చేతులతోటి పిండిని ఇలా రబ్ చేయాలండి. పిండిని ఇలా చేయటం వల్ల ఈ పిండికి వెన్న బాగా పట్టి పిండి అంతా గుల్లబారుతుందండి మనకు. అందుకే వెన్నలా ఉంటాయి వెన్నుండలు. చూడండి, ఇదంతా ముద్దలా రెడీ చేసిన తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి. పచ్చి పాలు వేసుకోవాలండి. అసలు పాలు ఎక్కువ పట్టవు, 2-3 స్పూన్లు ఎక్కువ కన్నా పట్టవు. చూడండి, మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ ముద్దలా రెడీ చేసుకోవాలి. పచ్చి పాలే అండి. నేను ఎలా చేస్తున్నా అలా చేయండి. కొంతసేపు మాత్రం ఒక 10 నిమిషాలు బాగా పిండిని మెదాయించాలి, చపాతీ పిండి మెదాయించినట్టు. నేనైతే ఒక 10 నిమిషాలు మెదాయించానండి. ఇలా ముద్దలా రెడీ అయింది స్మూత్గాని. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకుని ఈ ఉండను కూడా 2-3 సార్లు మన ఏళ్ళతో మెదాయించిన తర్వాత రెండు చేతులతో కూడా చూసారా గట్టిగా నొక్కుతా రౌండ్గా బాల్లా రెడీ చేసుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలి, మర్చిపోవద్దు.
ఇలా చేసుకుంటేనండి మనం వేయించుకునేటప్పుడు నూనెలో అసలు విడకుండా ఉంటాయి. నోట్లో వేసుకుంటే వెన్న ముద్దలా కరిగిపోతాయి. ఇలానండి మన దగ్గర ఉన్న పిండి అంతా చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసేసుకోవాలి. చూసారా, ఉండలన్నీ రెడీ అయిపోయాయండి. లాస్ట్ ఉండ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఉండలకి గాలి తగలకుండా ఒక ప్లేట్ని మూత వేసేసుకోవాలి. ఆరకూడదండి అసలు ఉండలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువగా వేడెక్కనవసరం లేదు, ఒక కొంచెం వేడెక్కితే సరిపోతుంది. చూడండి, ఒకటి ఒకటి నిదానంగా వేసేసుకోవాలి. అసలు విడవండి, మనం పిండి మీద వేయించడంలోనే ఉంది. బాగా ఎక్కువ వేసేసుకోకుండా మూకుడు ఎన్ని పడతాయో అన్నీ వేసుకుని నిదానంగా కొంతసేపు వేగనివ్వాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకుని నిదానంగా వేయించుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత గరిటె పెట్టుకుని రెండో వైపు తిప్పుకోవాలి. అస్సలు పగలవండి. మళ్ళీ కొంతసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ వేయించుకోవాలి. నిదానంగానే వేయించుకోవాలి, నిదానంగానే కలుపుకోవాలండి. వేయించుకునేటప్పుడు గరిటెతోటి ఎలా పడితే అలాగా కలిపేయకూడదు. మనం వరిపిండితో చేసిన ఉండలు కదా. చూసారా, కొంతసేపు కలిపి అలా నిదానంగానే వేగనివ్వాలి. కలర్ అయితే బాగా ఎక్కువ రానవసరం లేదండి. మనం ఇందులో కలర్ కానీ కారాలు కానీ ఏమీ వేయలేదు కాబట్టి కొంచెం కలర్ మారుతాయంతే, బాగా ఎర్రగా వేగనవసరం లేదు. మనకి వేగైన నురుగు తగ్గిపోతే వేగైనా అర్థం అండి. అలాంటప్పుడే తీసేసుకోవాలి. బిస్కెట్ రంగులో వస్తాయి తప్ప బాగా ఎర్రగా రావు. బాగా ఎర్రగా వేయించేసుకున్నామంటే క్రిస్పీగా అయిపోతాయి. అలా వేయించుకుంటాం నాకు ఇష్టం ఉండదు. చూడండి, కొంచెం కలర్ మారి నురుగు తగ్గిన వెంటనే తీసేసుకోవాలి. ఇలానే అండి రెండో వాయి కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. చూసారా, రెండో వాయి కూడా మనకు రెడీ అయిపోతున్నాయి. బిస్కెట్ రంగులో వచ్చేస్తే సరిపోతుందండి, పచ్చిదనం పోయి. చూడండి, నూనె కూడా మనం ఎంత వేసామో అంతే ఉంది. అసలు నూనె లాగదు, వెనతోటి చేసాం కదండి పిండి, అందుకని నూనె అసలు లాగదండి. చూసారా, బిస్కెట్ రంగు వచ్చే ఈ రంగు వస్తే సరిపోతుందండి మనకి. బాగా ఎరుపు రంగు రానవసరం లేదు. ఈసారి మనం మళ్ళీ వేరే మూకుడు పెట్టుకుని ఒక అర గ్లాసు పంచదార వేసుకోవాలి. మీకు బాగా తీపిగా ఉండాలంటే ముప్పావు గ్లాస్ వేసుకోండి. గ్లాస్ బియ్యం వేసుకున్నాం కదా, గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు పిండి అవుతుంది. అందుకని నేను ఒక అర గ్లాస్ నుంచి ముప్పావు గ్లాసు పంచదార వేసుకుంటే సరిపోద్ది. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని పాకం పట్టుకోవాలి. లేత ఉండ పాకం అండి, మనకు ముదురు పాకం అది రానవసరం లేదు. గోరుమెటీలకి అది పట్టుకుంటాం కదా, అలాంటిదే రావాలి. చూడండి, మనకు తొందరగానే వచ్చేస్తుంది. మనం చేసేది తక్కువ కదా.
ఈ పంచదార పాకాన్ని కూడా మనం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి.
మంట ఎక్కువ పెట్టారంటే తొందరగా వచ్చేస్తుందండి, కలర్ కూడా మారిపోద్ది, మనకు వైట్గా కనిపించదు పంచదార. చూడండి, నురుగు నురుగ్గా వస్తుంది కదా. ఈసారి మనకి పట్టు వచ్చిందో లేదో చూసుకుందాం.
ఒక ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని పంచదార పాకాన్ని వేసుకోవాలండి. ఈ పాకాన్ని మనం చేతితోటి దగ్గర తీసుకోవాలి, మన చేతికి దొరకాలి పట్టు.
మనకు అస్సలు ముదరకూడదు పాకం. చూసారా, జల్లీలా ఉంది కదా, ఇలాగే లేత ఉండపాకం రావాలి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని ఇందులో ఒక స్పూను యాలక్కాయల పొడి వేసుకుని కలిపేసుకోవాలండి బాగానే. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వెన్నుండలన్నీ వేసేసుకోవాలి. 2-3 సార్లు కలుపుకున్నామంటే వెంటనే ఆరిపోతాయండి.
ఎక్కువగా ఎలా పడితే అలా కలపకండి, విడిపోతాయి.
చూడండి, మా అబ్బాయి అయితే పంచదారతో చేయమన్నాడని చేస్తున్నాను. బెల్లంతో చేసుకున్నా బాగుంటాయండి వెన్నుండలు. నేను ప్రతి వంట బెల్లం ఎక్కువగా చేస్తాను, అందుకని ఈరోజు వెన్నుండలు కదండి, వెన్నలా తెల్లగా ఉండాలని పంచదారతో చేశాను. మీకు ఇష్టమైతే బెల్లంతో అయినా రెడీ చేసుకోండి, ఎలా రెడీ చేసుకున్నా పర్వాలేదు. చూసారా, వెన్నుండలు కొంతసేపటికి ఆరిపోయాయి. మనం కలుపుతూ ఉంటేనే ఆరిపోతాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఒక 15 రోజుల వరకు తినొచ్చు.
ఈ వంటను చిన్నపిల్లలు కూడా చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చండి. ఒక ఉండ తీసి చూపిస్తాను. చేత్తో ఒక ఉండను పట్టుకుని నలిపామంటే ఎంత పిండిలాగా అయిపోయిందో చూసారా.
చూడండి, వెన్న వేసి చేసాం కదా, అందుకని వెన్నలాగా ఉంటాయండి వెన్నుండలు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఎక్కువ వేయించుకోకూడదు.
మంటను సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకున్నారంటే మీకు వెన్న ముద్దలు వెన్నలాగే కరిగిపోతాయండి నోట్లో వేసుకుంటేని. తప్పకుండా ఈ పాతకాలపు వంట ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.